హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ టమాటా చిక్కుడుకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఈ విధంగా చేయడం వల్ల చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. చాలా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎన్ని విధాలుగా చేసినా నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నేను ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకుని ఈ విధంగా తొక్కలు విడదీశానండి. ఎందుకంటే మనకి కాయలు పళంగా ఉంటే పురుగులు ఉన్నట్టు కూడా తెలియదు అనమాట. అందుకని మనం తొక్కలు ఈ విధంగా తీసేసుకోవాలండి. గింజలు తొక్కలు అన్నీ చెక్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇలా శుభ్రంగా కడిగి తొక్కలు తీసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి కొంచెం వాటర్ పోసానండి. ఈ విధంగా సరిపడగా వాటర్ పోసి నేను స్టవ్ మీద పెట్టేసి ఉడికిస్తున్నాను. తప్పనిసరిగా ఇలా చేస్తేనే మనకి చిక్కుడుకాయ పసరు వాసన లేకుండా ఉంటుందండి. మనం ఇంక ఏ విధంగా చేసినా కొంచెం పసరు వాసన వస్తుంది. ఈ విధంగా చేస్తే ఇందులో పసరు ఉండదండి, కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. నేను చిక్కుడుకాయ కూరలో కొంచెం గ్రేవీ ఉండాలని ఒక ఐదు ఉల్లిపాయలు, నాలుగు టమాటాస్ తీసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. చూడండి, ఇంకా గింజలు తెల్లగా ఉన్నాయి, ఉడకలేదన్నమాట. ఇంకా ఉడకాలండి, ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు చూడండి, ఇందాక మీద ఇప్పుడు ఉడికింది కదా, తెలుస్తుంది, చూస్తేనే తెలుస్తుంది. ఎలా పర్ఫెక్ట్గా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం దీనిలో వాటర్ తీసేయడానికి చిల్లుల గిన్నెలో వేసేసుకోవాలండి. వాటర్ అంతా వాడిపోతాయి కదా, ఇలా చిల్లుల గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. వాటర్ తీసేయాలి. ఇలా ఉడకబెట్టుకుని ఇలా వేసేసుకుని వాటర్ తీసేయాలి. ఇందులో ఉప్పు అలాంటివి ఏం వేయనవసరం లేదండి. ఇలా వాడేసుకోవాలండి. వాటర్ తీసేసుకుని ఇలా వాడేసుకోవాలి చిల్లుల గిన్నెలో. నేను మళ్ళీ గిన్నె పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసాను. వేసేసి వేపుతున్నానండి. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేద్దామండి. ఒక రెండు నిమిషాలు అయింది పెట్టి.
ఒక స్పూనున్నర ఉప్పు వేసానండి. ఒకసారి తిప్పుకుని మళ్ళీ మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. ఉప్పు వేస్తే బాగా మగ్గుతుంది. చూడండి, ఇలా ఎర్రగా మగ్గాలన్నమాట. తర్వాత టమాటా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాలు వేసేసానండి. ఒకసారి కలుపుకుందాము. టమాటా పర్ఫెక్ట్గా మగ్గాలన్నమాట బాగాను. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి టమాటా కూడా తొందరగా మగ్గుతుందండి. మూత పెట్టేస్తున్నాను. చూడండి, చక్కగా మగ్గుతుంది. ఈ విధంగా మగ్గాలి. కొంచెం ఒక అర స్పూన్ పసుపు వేసాను. కారం కూడా వేస్తున్నానండి. రెండు స్పూన్ల కారం వేసాను. ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలాగా కారం పట్టుకునేలాగా రెండు నిమిషాలు కలుపుకుని అలా ఉంటే కారం పట్టుకుని బాగా మగ్గుతుందండి. వెంటనే వాటర్ పోయకూడదు. ఒక గ్లాసుడు వాటర్ పోస్తున్నానండి నేను. బాగా పర్ఫెక్ట్గా ఉడకాలి కదా మెత్తగా. మనం టమాటా కర్రీ ఈ విధంగా ఏ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాంటివి వేయకుండా ప్లెయిన్గా మనం ఇలా టమాటా కర్రీ చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఏమి వేయను, అసలు ఉప్పు కారమే వాటరేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనం ఇలా ప్లెయిన్గా చిక్కుడుకాయ వేయకపోయినా ఇలా ప్లెయిన్గా ఉడకబెట్టుకుని తిన్నా చాలా బాగుంటుందండి. నోటికి ఎంతో బాగుంటుంది. ఎలాంటి మసాలాలు వేయని అవసరం లేదండి. చక్కగా ఉడుకుతుంది చూడండి. ఈ ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత నేను చిక్కుడుకాయలు వేసేసానండి. ఆల్రెడీ మనకి ముందు ఎందుకు ఉడకబెట్టానంటే టమాటా పర్ఫెక్ట్గా ఉడికితే తర్వాత ఆ గ్రేవీ ఈ చిక్కుడుకాయలను పట్టుకుని చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనకి చిక్కుడుకాయ ఉడికిపోయిందండి. నీళ్ళల్లో ఉడకబెట్టాము పసరు పోవడానికి. అందుకని మనకి కర్రీలో ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. మనకి ఎంతవరకు చిక్కుడుకాయ ఉడకాలంటే ఉప్పు కారం పట్టుకునే వరకు, ఆ టమాటా పులుపు ఉప్పు కారం పట్టుకునే వరకు ముక్కల్ని ఉడికితే సరిపోతుంది అన్నమాట. ఆ గ్రేవీ అంతా ఈ చిక్కుడుకాయలు పట్టుకునే వరకు ఉడికితే సరిపోద్ది అనమాట. ఇంకెక్కువ ఉడకనవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు అలా ఉడికితే సరిపోద్దండి. చిక్కుడుకాయ వేసాక ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడకబెట్టాం కాబట్టి మనం.
టమాటా పులుపు, ఉప్పు, కారం పట్టుకునేలాగా ఉడికితే సరిపోతుంది. చూడండి, చక్కగా ఉడికింది. రెండు నిమిషాల్లోనే ఎంత బాగా ఉడికిందో చూడండి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి, నీళ్ళలో ఉడికినాయి కాబట్టి చిక్కుడుకాయ చూడండి. ఇలా కొంచెం రసం ఉండగానే తీసుకుంటే బాగుంటుందండి, రైస్లో కలుస్తుంది కదా. నేను ఇంకా కట్టలేదండి స్టవ్, ఎందుకంటే కొత్తిమీర వేద్దామని మర్చిపోయి కట్టేయబోయాను. కానీ కొత్తిమీర వేసేసాక కొత్తిమీర వేసాక ఒక్క నిమిషమైనా ఉడకాలండి. కొత్తిమీర ఉడికితేనే మనకి ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు అనమాట. మనం ఎంత శుభ్రంగా కడిగినా కొత్తిమీర మనం ఒక ఒక్క నిమిషమైనా ఉడికిస్తే మనకి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉండవు. చక్కగా కూరలో ఒక్క నిమిషం ఉడికితే కర్రీకి టేస్ట్ వస్తుంది, మనకి హెల్త్ కంప్లైంట్స్ ఏమీ రావండి. ఒక్క నిమిషం ఉడికిస్తే బాగుంటుంది అనమాట. ఉడికిపోయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నాను, తీసేసానండి. చక్కగా ఉంటుందండి. మనకి పసర వాసన లేకుండా ఇలా కొంచెం వాటర్లో ఉడకబెట్టి చేస్తే చిక్కుడుకాయ టమాటా కర్రీ సూపర్ ఉంటుంది, నోటికి చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.